సింగరేణిలో ఉపరితల గనులకు ప్రాధాన్యత పెరిగింది. కానీ అది కార్మికుల్లో ఆందోళనకు కారణమైంది. కారణం భూగర్భ బొగ్గు గనుల స్థానంలో ఉపరితల గనులకు ప్రాధాన్యమే ఇవ్వడం, ఉపాధి కోల్పోయే ప్రమాదం ఉండడమే. ఓపెన్ కాస్ట్ గనుల సంఖ్య గణనీయంగా పెరుగుతోంది. దీంతో లక్షలాది మంది కార్మికులతో కలకలలాడిన సింగరేణి ప్రాంతాలు నిర్మానుష్యంగా మారుతున్నాయి. మరోవైపు భూగర్భజల వనరులు అడుగంటడంతో పాటు వ్యవసాయం కూడా గణనీయంగా తగ్గిపోతుంది. ఒకప్పుడు సింగరేణి గనులు ఉపాధి కల్పించే కేంద్రాలుగా ఉండగా ఇప్పుడు కేవలం ఉత్పత్తి కేంద్రాలుగానే మిగిలిపోతున్నాయనేది కార్మికుల వాదన. మరి ఎందుకు ఈ పరిస్థితి? కార్మికులకు కావాల్సిందేంటి?
సింగరేణిలో భూగర్భ బొగ్గు గనుల స్థానంలో ఉపరితల గనులకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు అధికారులు. దీంతో అత్యధిక మానవ శక్తిని వినియోగించి బొగ్గు ఉత్పత్తి చేసిన భూగర్భ గనులు కనుమరుగవుతున్నాయి. వాటి స్థానంలో ఉపరితల గనులు ఏర్పాటు చేసి బొగ్గు ఉత్పత్తి చేపడుతున్నారు. గతంలో యాభై ఆరు భూగర్భ గనులుండగా వాటి సంఖ్య ఇప్పుడు ఇరవై ఒకటికి పడిపోయింది. రానున్న కాలంలో మరింత తగ్గే పరిస్థితి కనిపిస్తోంది. ఆ మేరకు కార్మికుల సంఖ్య కూడా తగ్గుతోంది. భూగర్భ గనుల కంటే ఉపరితల గనుల్లో బొగ్గు ఉత్పత్తి ఎక్కువగా చేపట్టే అవకాశం ఉండడంతో యాజమాన్యం ఆ దిశగా చర్యలు తీసుకుంది. దీంతో పాటు కొత్త గనుల ఏర్పాటుకు కేంద్రం నూతన చట్టం తీసుకురావడంతో ఉన్న వాటినే సర్దుకుంటూ బొగ్గు ఉత్పత్తి దిశగా కార్యాచరణ రూపొందిస్తున్నారు. కొత్త గనులు ఏర్పాటు చేయాలంటే వేలంలో పాల్గొనాల్సి ఉంటుంది. కాగా ఇటీవలే సింగరేణి ప్రాంతాల్లోని నాలుగు గనులకు కేంద్ర ప్రభుత్వం వేలం నిర్వహించింది. అందులో రెండు గనులను ప్రైవేటు సంస్థలు దక్కించుకున్నాయి. సింగరేణి సంస్థ వేలంలో పాల్గొనకపోవడం వల్ల అవి బయటి వారి చేతుల్లోకి వెళ్లాయి. ఎలాంటి వేలం లేకుండా సింగరేణికి గనులు కేటాయించాలని కోరుతున్నప్పటికీ ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు.
ఇవాళ నూతన గనులు దిశగా మనం ప్రయాణం చేయాలి. కొత్తగా కేంద్రంలో వచ్చిన ఎంఎండిఆర్ చట్టం ద్వారా మనకు కొత్త గనులు అవకాశం ఇవ్వకపోవడం వల్ల ఇవాళ ఉన్న వాటినే వాటి స్థానాలనే భూగర్భ గనుల స్థానాలనే ఇలా ఉపరితల గనులు కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దీనివల్ల అనేక మంది ఉపాధి అవకాశాలు కోల్పోతున్నారు. రాబోయే రోజుల్లో ఒక ఐదు సంవత్సరాల పాటే ఈ సింగరేణి మనుగడ కొనసాగించే అవకాశం ఉన్నది. ఆ తర్వాత ఈ ప్రొడక్షన్ ప్రొడక్టివిటీ కూడా తగ్గిపోయి ఇవాళ ఈ పట్టణాలు కూడా అంతరించిపోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి నూతన గనులు వస్తేనే ఇవాళ సింగరేణికి ఉంటుంది.
సింగరేణి వ్యాప్తంగా ముప్పై ఐదు భూగర్భ గనులు కనిపించకుండా పోయాయి. తాజాగా బెల్లంపల్లి ఏరియాలోని శాంతిఖని గనిని కూడా ఉపరితల గనిగా మార్చేందుకు యాజమాన్యం ప్రణాళికలు చేసింది. రామగుండం రీజియన్లో G D K five, five A, six, six A, six B, seven, seven A, eight, eight A, nine, ten, ten A ఇలా మొత్తం పన్నెండు భూగర్భ గనులు లేకుండా పోయాయి. వాటి స్థానంలో O C P one, two, త్రీ, ఫైవ్లుగా విస్తరించారు. భూగర్భ బొగ్గు గనుల్లో మిగిలిపోయిన నిక్షేపాలను పూర్తి స్థాయిలో వెలికి తీసేందుకు ఉపరితల గనులతోనే సాధ్యమవుతుందని భావిస్తున్న సింగరేణి ఆ దిశగా చర్యలు తీసుకుంది. బెల్లంపల్లి రీజియన్లోని Goleti, Madaram, K K one, R K one A, R K eight, S R P two, R K five B, R K five six seven, Newtech గనులు భవిష్యత్తులో ఉపరితల గనిగా మారే అవకాశం ఉంది. కొత్తగూడెంలో వీకే సెవెన్, ఇల్లందులో ట్వంటీ వన్ ఇంక్లైన్లను మూసివేసి దాని స్థానంలో ఉపరితల గనిని ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకున్నారు. కొత్తగా మరిన్ని గనుల స్థానంలో ఉపరితల గనులు ఏర్పాటు చేసేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేశారు.
ఈరోజు అండర్ గ్రౌండ్ మైన్స్ మొత్తం మూతపడుతున్నాయి. అండర్ గ్రౌండ్ మూతపడుతూ దానిలో కొన్ని ఓపెన్ కాస్ట్ చేయడం వల్ల కార్మికుల సంఖ్య గణనీయంగా తగ్గిపోయి ఈరోజు లక్ష పదహారు వేల మంది ఉన్నటువంటి సంస్థ ఈరోజు నలభై వేలకు వచ్చిందంటే దీనికి కారణం రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఒక విధానాల వల్ల ఈరోజు సింగరేణి కార్మికుల సంఖ్య తగ్గుతుంది. ఇలా లాభాలు వస్తున్నాయి అని చెప్పి చెప్తున్నారు తప్ప కానీ లాభాల కోసం, ట్యాక్సీల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇలా దానికోసం ఆలోచన చేస్తున్నాయి తప్ప ఇలా ఈ కార్మికుల సంఖ్య ఎందుకు తగ్గుతున్నది, ఇలా ఈ కార్మికులు పనిచేస్తే లక్ష పదహారు వేల మంది పనిచేస్తే ఇలా తెలంగాణ రాష్ట్రంలో గుండెకాయ లాంటివంటి ప్రత్యక్షంగా పరోక్షంగా కొన్ని లక్షల మంది దీనిపై ఆధారపడి బతికే వాళ్ళ సంఖ్య ఇలా కనుమరుగయ్యే పరిస్థితి ఏర్పడుతున్నది.
అపారమైన బొగ్గు నిక్షేపాలున్నప్పటికీ కొత్త గనులు ఏర్పాటుకు అవకాశం లేకపోవడంతో యాజమాన్యం విస్తరణ ప్రాజెక్టుల కింద ఉపరితల గనులను ఏర్పాటు చేస్తోంది. దీనివల్ల కొత్తగా అనుమతులు తీసుకోవాల్సిన అవసరం ఉండదు. పాత గని కింద మాత్రమే దీనిని గుర్తిస్తారు. పర్యావరణ ప్రాజెక్టు అనుమతులకు పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా లేదు. అందుకే యాజమాన్యం భూగర్భ గనుల ఏర్పాటు చర్యలు తీసుకుంటోంది. ఇక సింగరేణి సంస్థ కొత్త గనుల కోసం ప్రాజెక్టు నివేదికలు తయారు చేసుకుంది. వాటిని ఏర్పాటు చేసుకోవాలంటే కేంద్రం తీసుకువచ్చిన చట్టం mines and minerals development regulation M M D R చట్టం ప్రకారం తప్పనిసరిగా వేలంలో పాల్గొంటేనే కొత్త గనులు దక్కించుకోవచ్చు. సింగరేణి విస్తరించిన పూర్వ నాలుగు జిల్లాలోని గోదావరి పరివాహక ప్రాంతంలో అపారమైన బొగ్గు నిక్షేపాలున్నాయి. రాంపూర్, పునుకుడు చిలక, తాడిచెర్లటు, చండ్రుపల్లి, ములుగులోని బొగ్గు నిక్షేపాల వెలికితీతకు సింగరేణి సంస్థ ప్రణాళికలు రచించింది. దీంతో అనేక రకాలుగా అన్యాయం జరుగుతోందని కార్మికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. యాజమాన్యంపై కార్మిక సంఘాలు ఒత్తిడి తీసుకొచ్చినా ప్రయోజనం లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఒకప్పుడు నేను పనిచేసే రోజులలో ఇక్కడ దాదాపు లక్ష మంది కార్మికులు, లక్ష నుంచి నలభై వేలకు వచ్చిండ్రు. ఇప్పుడు ప్ర ప్రస్తుతం గోదావరి ఖనిలో చూసుకున్నట్లయితే, రామగుండం డివిజన్లో చూసుకున్నట్లయితే ఒక పదివేల కార్మికులకు మాత్రమే కుదించబడ్డది. ఎందుకు కుదించబడ్డది అని అంటే మిషన్ మైనింగ్స్, ఈ మిషనరీ తీసుకొచ్చి మిషన్ మైనింగ్ తోటి దాన్ని డెవలప్ చేయాలని చెప్పి వాళ్ళు బొగ్గు ఎక్కువ తీసుకురావాలనే ఉద్దేశంతో దాని దాన్ని మాత్రమే వాళ్ళు గవర్నమెంట్ పరంగా వాళ్ళకు లాభాలు రావాలి, మాకు లాభాలు గడించాలి అనే ఉద్దేశంతో వాళ్ళ పరంగానే ఆలోచిస్తున్నారు తప్ప కార్మికుల జీవనభృతి, కార్మికులకు ఎట్లా, కార్మికులకు డెవలప్మెంట్ కావాలి, కార్మికులకు ఉద్యోగాలు రావాలి అనేటువంటి ఆలోచనతోటి ఏ ప్రభుత్వం వచ్చినా కానీ, ఇంతకుముందు ఒక ప్రభుత్వం ఉండే, ఇప్పుడు ఒక ప్రభుత్వం ఉన్నది. ఆ ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఏది కానీ అలాంటి ఆలోచనలు చేయలేదు.
బొగ్గు ఉత్పత్తిలో దేశంలోనే ఎంతో అనుభవం ఉన్న కంపెనీ సింగరేణి. స్థానికంగా సహజ సిద్ధంగా ఉన్న పరిస్థితులు బొగ్గు ధరపై ప్రభావం చూపుతాయి. ఇక్కడి భూగర్భ స్థితిగతులు బొగ్గు ఉత్పత్తి వ్యయాన్ని పెంచుతున్నాయి. దానిని అధిగమించాలని భావిస్తున్న సంస్థ ఉపరితల గనుల ఏర్పాటుకు ప్రాధాన్యమిస్తున్నట్లు అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం సింగరేణి కంటే ఇతర బొగ్గు పరిశ్రమల్లో టన్ను బొగ్గు ధర చాలా తక్కువగా ఉంది. సింగరేణితో పోల్చితే వెస్టర్న్ కోల్ఫీల్డ్స్, మహానది కోల్ఫీల్డ్స్ లో బొగ్గు ధర తక్కువగా ఉంది. సింగరేణి బొగ్గు ఉత్పత్తికి అయ్యే ఖర్చుతో చూసుకుంటే మార్కెట్లో విక్రయిస్తున్న ధర తక్కువే. కానీ అంతకంటే తక్కువకు విక్రయించాలంటే సంస్థకు నష్టాలు తప్పవు. దీనిని ఏ విధంగా అధిగమించాలన్న విషయమై యాజమాన్యం ప్రణాళికలు రచిస్తోంది. బహిరంగ మార్కెట్లో పోటీని ఎదుర్కోవాలంటే తక్కువ ధరకు నాణ్యమైన బొగ్గును విక్రయించడమే మార్గం. బొగ్గు నిక్షేపాలు చాలా లోతుల్లో ఉండడంతో దాన్ని వెలికి తీసేందుకు ఖర్చు ఎక్కువ చేయాల్సి ఉంటుంది. అదే ఒడిశాలోని మహానది కోల్ ఫీల్డ్స్ లో రెండు టన్నుల మట్టిని వెలికి తీస్తే ఒక టన్ను బొగ్గు ఉత్పత్తి చేయవచ్చు. సింగరేణిలో కనీసం ఆరు నుంచి ఏడు టన్నుల మట్టిని వెలికి తీస్తే తప్ప టన్ను బొగ్గును ఉత్పత్తి చేయలేం. మట్టి తొలగింపునకే సింగరేణిలో ఎక్కువ ఖర్చు చేయాల్సి వస్తుంది. దీనివల్ల ఉత్పత్తి వ్యయం పెరుగుతోంది. భూగర్భంలో బొగ్గు పొరలు ఏర్పడ్డ ప్రాంతాలు కనీసం మూడు వందల నుంచి పన్నెండు వందల మీటర్ల లోతుల్లో ఉన్నాయి.
ఒకప్పుడు నేను అపాయింట్మెంట్ అప్పుడు సింగరేణిలో అండర్గ్రౌండ్లో తీసిన బొగ్గు చాలా క్వాలిటీగా ఉండేది. ఒక్కో సందర్భంలో జీ ఫైవ్ కూడా వెళ్ళేది. అంటే అది అతి ఒరిజినల్గా బొగ్గు జీ ఫైవ్ అంటే. ఆ బొగ్గు ఇవాళ G eleven, G thirteen, G fifteen దాకా వెళ్తుంది. అంటే దీనికి నాణ్యత లేదు, ఇందులో యాష్ ఎక్కువ ఉంటుంది, దీనికి రేటు తక్కువ ఉంటుంది, కానీ దీనికి కూడా శ్రమ పడాల్సి వస్తుంది. కానీ సింగరేణి యాజమాన్యం బొగ్గు బాయిలు బంద్ పెట్టడం ద్వారా, అంటే మైన్స్ నడిస్తే బాగా అండర్గ్రౌండ్కి వెళ్ళి లోపలి బొగ్గు తీయడం ద్వారా చాలా ఒరిజినల్ బొగ్గు వస్తుంది. ఈ ఓపెన్ కాస్ట్లు ఎక్కువ మట్టి తీయలేకపోవటం వల్ల, మీద మీద బొగ్గు తీయటం వల్ల గ్రేడ్ తగ్గుతుంది. ఇవి కూడా అండర్గ్రౌండ్ బంద్ అయిన మైన్ల మీద తీస్తున్నారు కాబట్టి కాలిపోయిన బొగ్గు వచ్చేసి ఆ ఆ బొగ్గు గ్రేడ్ ఉండట్లేదు. అలా మట్టి బూడిది అన్నీ ఉండటం వల్ల కొనేట వాళ్ళు, వినియోగదారులు కూడా బొగ్గు కొనడానికి, సింగరేణి బొగ్గు కొనడానికి ముందుకు రావట్లేదు. ఆ ఆ పరిస్థితి నుంచి వెళ్ళి అండర్గ్రౌండ్ బొగ్గు బాయిలు తీస్తే మంచిది. నాణ్యమైన బొగ్గు అండర్గ్రౌండ్లో చాలా ఉంది. G five, G four, G eight బొగ్గు తీస్తే కంపెనీకి బాగా లాభాలు వస్తాయి. మ్యాన్ పవర్ అంతే పడుతుంది. ఇలా కొత్త యూత్ వచ్చిండ్రు, కొత్త యూత్ని ఉపయోగించుకోవట్లే, కేవలం మిషన్ మైన్కి తీసుకొచ్చి పెడుతున్నారు. ఎందుకు మనుషులు బోల్డంత మంది ఖాళీ ఉన్నప్పుడు పెద్ద పెద్ద మిషన్లు తీసుకొచ్చి రోజుకు వేల టన్నులు, లక్ష టన్నులు తీయాల్సిన అవసరం ఏముంది? దానివల్ల మనుషులను పెట్టేసుకొని మైన్స్ ఎక్కువ తీసేస్తే ఎక్కువ మందికి ఎంప్లాయ్మెంట్ దొరకడం కూడా ప్రభుత్వం ఆలోచించాలి. మరి ఆస్ట్రేలియాగా ఆలోచించాలి. ఆస్ట్రేలియా మ్యాన్ పవర్ ఉండదు కాబట్టి మిషన్లు పెట్టి తీస్తారు. ఇంకా మిగతా దేశాలలో ఆ పరిస్థితి ఉంటుంది. కానీ భారతదేశంలో పిచ్చల విడిగా మ్యాన్ పవర్ ఇలా ఖాళీగా తిరుగుతున్నారు. వాళ్ళకు పని చెప్పడం కోసం ప్రభుత్వాలు ఆలోచించాలి తప్ప కేవలం ఉత్పత్తి రావాలి, ఇండస్ట్రీలో లాభాలు రావాలి, లాభాలు ఉంటే నడుపుతాం అనే దృక్పథం నుంచి వెళ్ళి ఇలా మ్యాన్ పవర్ పనిచెప్పే విధానానికి రావాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
రాబోయే మూడేళ్లలో సింగరేణి వ్యాప్తంగా పది గనులను మూసివేసేందుకు రంగం సిద్ధమైంది. బొగ్గు నిల్వలు అంతరించిపోవడంతో పాటు ఆయా గనుల్లో ఉత్పత్తి వ్యయం అధికం కావడంతో కేంద్ర ప్రభుత్వం గనులను మూసివేయాలని నిర్ణయించింది. పైగా భూగర్భ గనులను ఉపరితల గనులుగా మారుస్తుండటంతో మూసివేత అనివార్యమైనట్లు తెలుస్తోంది. సింగరేణిలో ఉత్పత్తి సామర్థ్యాన్ని ప్రస్తుతమున్న అరవై ఐదు మిలియన్ టన్నుల నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నాటికల్లా ఎనభై మిలియన్ టన్నులకు, రెండు వేల ముప్పై కల్లా వంద మిలియన్ టన్నులకు పెంచేందుకు ప్రణాళిక రూపొందించడంతో పాత గనులను మూసివేయాలని నిర్ణయించారు. అయితే పాత గనుల మూసివేత వల్ల జరిగే నష్టాన్ని భర్తీ చేసేందుకు వాటి స్థానంలో కొత్త గనులను తెరిచి మెరుగైన ఉత్పత్తి సాధించాలనే లక్ష్యంతో కేంద్ర బొగ్గు గనుల మంత్రిత్వ శాఖ ప్రణాళిక చర్యలు తీసుకుంటోంది. ఒకవైపు నష్టాలు వస్తున్నాయని గగ్గోలు పెడుతున్న సింగరేణి యంత్రాల వినియోగంలో మాత్రం మీనమేషాలు లెక్కిస్తోందన్న ప్రచారం ఉంది. సైడ్ డిశ్చార్జ్ లోడర్ యంత్రాల పని గంటలు పూర్తి స్థాయిలో వినియోగించుకోవడం లేదు. రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేయాల్సి ఉండగా కేవలం ఏడు గంటలు మాత్రమే పనిచేస్తున్నాయి. దీనిని కనీసం పద్నాలుగు గంటలకు పెంచుకుంటే బొగ్గు ఉత్పత్తి పెరుగుతుంది. లోడ్ హాల్ డంపర్ యంత్రాలు రోజుకు ఎనిమిది గంటలు మాత్రమే పనిచేస్తున్నాయి. దీనిని పద్నాలుగు గంటలకు పెంచుకోవాలి. రోజు పనిచేసే సామర్థ్యం పద్దెనిమిది గంటలు కాగా ఆ సమయాన్ని పాటించడం లేదు. రోజుకు కనీసం యాభై డ్రిల్స్ వేయాలి, కానీ నలభై డ్రిల్స్ మాత్రమే వేస్తున్నారు. దీనివల్ల బొగ్గు ఉత్పత్తి తగ్గుతోంది. కోల్ కటింగ్ ఉద్యోగుల పని గంటలు పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది.